Hello hi friends, welcome back to my channel PadmaVlogs Telugu channel. Gudimalkapur vegetable మార్కెట్కి వెళ్ళామండి. రేట్స్ ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ టుడే రేట్స్ అండి. బెండకాయలు అయితే 10 రూపీస్ కేజీకి ఇస్తున్నారు. కేజీ లెక్క ఇస్తారు. అంటే ఒక్కొక్క కేజీ కాకుండా బస్తా లెక్క ఇస్తారు, కేజీ లెక్కల జోకి కూడా ఇస్తారు. మనకి ఎన్ని కేజీలు కావాలంటే కేజీ మాత్రం 10 రూపీస్కి ఇస్తున్నారు. బెండకాయలు చాలా తక్కువగా ఉన్నాయండి. మీరు చూడొచ్చు వీడియోస్లల్లా, ఫ్రెష్గా ఉన్నాయి బెండకాయలు. బస్తా ఏమో 60 కేజీలు, 60 కేజీలు ఉంటుంది. 600కి ఇస్తామన్నారు. మీరు మాట్లాడి కూడా తీసుకోవచ్చు. మధ్యలో ఆలుగడ్డలు కూడా వచ్చాయండి, చాలా బాగున్నాయి. ఆలు అయితే 28 రూపీస్కి కేజీ అన్నారు. మీరు చూసి కూడా తీసుకోవచ్చు, చాలా తక్కువకి ఇస్తారు. హోల్సేల్ vegetable market అండి. చిక్కుడుకాయలు కూడా అంతే, 60 రూపీస్ కేజీ అన్నారు. మనకి కేజీ ఒక్కొక్క కేజీ అయితే ఇయ్యరు, మనము 10 కేజీస్ 5 కేజీస్ అట్లా తీసుకోవాలన్నమాట. నేతి బీరకాయలేమో 40 రూపీస్ కేజీ అన్నారు. గోరుచిక్కుడు 20 రూపీస్ కేజీ. మీరు చూడొచ్చు ఎంత ఫ్రెష్గా ఉన్నాయనేది. నేను మధ్య మధ్యలో వాళ్ళతో మాట్లాడిపిస్తూ ఉంటాను. వీడియో మాత్రం పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పచ్చిమిర్చి అయితే 25 కేజీ రూపీస్ అన్నారు. బస్తా లెక్క ఇస్తారన్నమాట. జోకి 10 kgs, 5 kgs, 15 kgs అట్లా ఇస్తారు. మధ్యలో అన్న మాట్లాడతారు.
आज के रेटा है करेला हमारे पास 15 किलो का है 450 रुपये, यानी 30 रुपये किलो के हिसाब से पड़ा। 10 किलो का कवर रहता है ये, 10 किलो का कवर क्या है 300 रुपये, 10 रुपये 30 रुपये किलो के हिसाब से पड़ा, 300 रुपये रेट है इसका करेले का, काकर का। मिर्ची है 350 रुपये, काली मिर्ची। कद्दू 200 रुपये, बर्मा ओपन रेट 200 रुपये है कद्दू। आज का रेट ज़रा पानी पड़ने से माल का ऐसा गिराक क्या है लेट आया, अब शुरू हो रहा है गिराक, माल भी अच्छा आया। कल अमास थी, मंडी बंद थी, आज गिराक शुरू हो गया फिर से।
అన్న మాట్లాడింది విన్నారు కదండి. ఇప్పుడు టమాటాల రేట్ ఏమో బాక్స్ ఏమో 900 రూపీస్ అన్నారు. కేజీ లెక్క 25 రూపీస్ కేజీ అంట టమాటా. టమాటా అయితే చాలా తక్కువగా ఉన్నాయి. సెకండ్ క్వాలిటీ, నెంబర్ 1 క్వాలిటీ 900కి ఇస్తామన్నారు, 900కి. కొంచెం తక్కువ క్వాలిటీది 800కి ఇస్తామన్నారు. మీరు చూసి కూడా తీసుకోవచ్చు. ఇక్కడ అంకుల్ కూడా మాట్లాడతారు, ఒకసారి వినండి.
సార్ ఇప్పుడు రేట్లు ఎక్కువైనప్పుడేమో రేట్లు ఎక్కువైనా అంటారు, అప్పుడే రేట్లు ఎక్కువైనాయి సార్. ఇప్పుడు అడిగేటోళ్ళు లేరు సార్ కూరగాయలు. ఇప్పుడు బెండకాయ ఉంది 10 రూపాయలు అడిగేటోళ్ళు లేరు, గోకరకాయ ఉంది 15 రూపాయలు అడిగేటోళ్ళు లేరు, వంకాయలున్నాయి 5 రూపాయలు, వంకాయలు 5 రూపాయలు అడుగుతారు, 5 రూపాయలు 10 రూపాయలు. రైతుకి ఏం మిగులుతుంది సార్? ఏం చేస్తాం? రేట్ ఎక్కువైనప్పుడు మీరు అప్పుడే టీవీలలో వస్తారు, రేట్లు ఎక్కువైనాయి 100 రూపాయల కిలో టమాటా, 100 రూపాయల కిలో టమాటా అంటారు. ఏమున్నాయి సార్ రేట్లు? ఎవరు అడిగేటోళ్ళు లేరు సార్ కూరగాయలు అయితే మొత్తం. ఇక కూరగాయలు రేట్లు ఉంటేనే బాగుంటుంది సార్, రేట్లు లేవు ఇప్పుడు పొజిషన్లో.
అంటే ఎట్లుంది ఇప్పుడు బిజినెస్ ఎట్లుంది?
బిజినెస్ రేట్లు తక్కువనే సార్, అంతే, ఇక ఏం లేదు. బిజినెస్ మామూలుగా ఉంది.
లాభం రాక లాభమే రాదు అంతే కదా. పేరు పేరు
సుభాష్.
ఇక్కడ అంకుల్ మాట్లాడింది విన్నారు కదండి, రేట్స్ ఎలా ఉన్నాయనేది. ఇప్పుడు ఇవి క్యాలీఫ్లవర్ ఏమో 15 బ్యాగ్స్, 50 kgs bag 10 నుండి 12 కాయలు ఉంటాయి. ఇవి చాలా తక్కువకి ఇస్తామన్నారు. క్యారెట్ కూడా అంతే, క్యారెట్ 20-30 కేజీ ఇస్తామన్నారు. మీరు కూడా చూడొచ్చు క్యారెట్ ఎంత బాగున్నాయి అనేది, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి అనేది. బెండకాయలు అయితే మరీ ఘోరంగా ఉన్నాయి రేట్స్ అయితే, చాలా అంటే చాలా తక్కువగా ఉన్నాయి. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేట్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ అంకుల్ కూడా మాట్లాడతారు, ఒకసారి వినండి.
రావట్లేదు. ఆ?
బ్యాగ్ రేట్
ఇది లూజ్ 25 రూపాయలు అమ్ముతున్నాము, టోక్ అయితే 20 రూపాయలు బస్తాలు.
ఒక మందేనా?
చామగడ్డ మందే 30 రూపాయలు కిలో.
30 రూపాయలు కిలో ఇస్తుంది.
క్యారెట్ కూడా 30 రూపాయలు కిలో. ఆ చిక్కుడు కూడా 30 రూపాయలు, ఆ క్యారెట్ కూడా 30 రూపాయలు. ఇక్కడ ఉన్న ఈ చిక్కుడు కూడా 30 రూపాయలు. అరే చూర క్యారెట్ చూపి, చూపి ఆడికి చూస్తావు.
షాప్ నెంబర్ కూడా చూపిస్తున్నా.
48 నెంబర్ షాప్.
మాల్ ఎలా ఉంది? ఇలా గిరాకీ ఎలా ఉంది?
మాల్ ఎక్కువ ఉంది, గిరాకు తక్కువ ఉంది, గిరాకు తక్కువ ఉంది.
గిరాకీ తక్కువ ఉంది. రేటు గిట్టుబాటు ధర
రేట్లు కూడా రేటు గిట్టుబాటు ధర రావట్లేదు.
డల్లే ఉంది.
ఎలా ఉంది మార్కెట్.
ఇక్కడ అంకుల్ మాట్లాడింది విన్నారు కదండి. ఇప్పుడు దోసకాయ బ్యాగ్ అంట, ఇవి 40 kgs ఉంటుంది, 400కి ఇస్తామన్నారు. ఇవి 20 రూపీస్. వీటి పేరు ఏంటో తెలియదండి, నేను అడగలేదు, మీరు చూసి తీసుకో. 20 రూపీస్ అంట కేజీ, అంటే కేజీ లెక్క ఇస్తారు, ఒక్కొక్క కేజీ అయితే ఇయ్యరు. మీరు పూర్తిగా చూడొచ్చు వీడియో. బీన్స్ ఏమో 30 రూపీస్ కేజీ అన్నారు. ఇవి కూడా అన్ని బ్యాగ్స్ లెక్కనే, wholesale market కదండి, కేజీ లెక్క ఇయ్యరు, మనం మాట్లాడి తీసుకోవాలి. క్యాప్సికమ్ 50 రూపీస్ కేజీ అన్నారు. ఇవి ఈ క్యాప్సికమ్ మనము కేజీ లెక్క అయితే అసలు ఇయ్యరు, మనం బ్యాగ్ లెక్క తీసుకోవాలి. చిన్న చిన్న షాప్స్ పెట్టుకుంటారు కదా, వాళ్ళైతే తీసుకోవచ్చు. ఫంక్షన్లకి వాటికి కావాల్సింటే తీసుకెళ్ళవచ్చు బ్యాగ్ లెక్కల. మిర్చి అయితే 50 రూపీస్ అన్నారు ఈ మిర్చి చూడొచ్చు. బ్రోకలీ కూడా అంతే అండి, 60 రూపీస్ కేజీ అన్నారు. చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. బాక్స్ 600కి ఇస్తామన్నారు ఈ బ్యాగు. వంకాయలు కూడా 20-25 అట్లున్నాయి. మీరు చూడొచ్చు, మాల్ ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ఇక్కడ చూపిస్తున్నారు కదా, మనం మాట్లాడి కూడా తీసుకోవచ్చు. ఇగో కవర్ లెక్క ఇస్తారు, బ్యాగ్ లెక్క జోకి ఇస్తారు. మిర్చి బజ్జీ కూడా అంతే అండి, 20 రూపీస్ కేజీ అన్నారు.
బ్యాగ్స్ కీరా అయితే 20 నుంచి 10 రూపీస్కి అట్లా ఇస్తామన్నారు మా కేజీ. మనము బ్యాగ్ లెక్క తీసుకోవాలి, ఒక్కొక్క కేజీ అయితే ఇయ్యరు. మీరు చూడొచ్చు వీడియోలో, చాలా అంటే చాలా తక్కువగా ఉన్నాయండి మార్కెట్. అరటికాయలు కూడా అంతే. అరటికాయలు 200 రూపీస్, 200 నుంచి 300 వరకు ఇస్తున్నారు పచ్చివి. పచ్చిమిర్చి కూడా అంతే అండి, చాలా తక్కువకి ఇస్తున్నారు. ఇప్పుడు కందికాయలు కూడా ఉన్నాయి. ఇవి 40 రూపీస్ కేజీ అన్నారు. మనం బస్తా లెక్క తీసుకోవాలి. ఒక్కొక్క కేజీ అయితే ఇయ్యరు, మనం చూసి తీసుకోవాలి.
30 రూపీస్కి ఇస్తున్నారు ఇవి దొండకాయలు ఫ్రెష్ మాలు.
దొండకాయ ఏమో 30 రూపీస్ కేజీ అన్నారు.
గుడిమల్కాపురం wholesale market లో కేజీ రేటు చెప్తున్నారు.
ఇవి కూడా అంతే, కేజీ లెక్క ఇయ్యరు, సంచి లెక్క బస్తా లెక్క ఇస్తారు. రాడిష్ ఇవి 400 450 బ్యాగ్ అంట. ఇవి మనం మాట్లాడి కూడా తీసుకోవచ్చు. ఇది Gudimalkapur wholesale market, vegetable market అండి. చాలా క్రౌడ్ ఉన్నారు, చాలా ఫ్రెష్గా మాల్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకో వెరైటీ వీడియోతో మేము ముందుకు వస్తానండి. మన ఛానల్కి వెళ్ళండి, చాలా వెరైటీస్ ఉన్నవి, ఒకసారి వెళ్ళి చూడొచ్చు. సొరకాయలు కూడా అంతే అండి. బ్యాగ్స్ 350 అట్లా ఇస్తున్నారు. మిర్చి కూడా అంతే. బాయ్.